అదొక చిన్న మామూలు రైల్వే స్టేషన్. ఉదయం నుంచి అక్కడ ఏ రైళ్ళు ఆగవు. ప్రతిరోజు సాయంత్రం 4:30కు వచ్చే ప్యాసింజర్ రైలు తప్ప మరి రైలు అక్కడ ఆపరు. ఎప్పుడూ ఏదో ఒక గూడ్స్ రైలు ఆగి ఉండడం మాత్రం జరుగుతూ ఉంటుంది. సాయంత్రం వచ్చే ప్యాసింజర్ రైలు ఎక్కే ప్రయాణికులు కూడా దాదాపుగా ఎవరూ ఉండరు ఆ స్టేషన్లో. కానీ ముందు స్టేషన్ జంక్షన్ కాబట్టి అక్కడ రైళ్ల రద్దీ వలన ఆ ప్యాసింజర్ రైలును మాత్రం ఆ స్టేషన్లో 5 నిమిషాలు అదనంగా ఉంచుతారు. ఆ కొంచెం సమయంలోనే ఆ పల్లె జనం తమకు తోచిన రీతిలో వేడివేడి బజ్జీలు, వడలు, బోండాలు, ఉడకేసిన చెనక్కాయలు, గుగ్గిళ్ళు, వేయించిన చెనక్కాయలు, వేడి టీ, కాఫీ, అరటిపళ్ళు లాంటివి అమ్మి జీవనం సాగిస్తుంటారు. బడి వదిలేసిన పిల్లలు కూడా అక్కడికి వచ్చి తమ తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటారు. అట్లా సాయంత్రం వచ్చే ప్యాసింజర్ కోసమే వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారని అర్థమైంది. ఆ కాసేపట్లో ఆ స్టేషన్లో వాళ్ళు బోగీల కిటికీల వెంట పరుగులు తీస్తూ అమ్ముకోవడానికి వేసే కేకలు అట్లా మన చెవుల్లో మార్మోగుతూనే ఉంటాయి. అవి కేవలం అమ్ముకోవడానికి వేస్తున్న కేకలు కావు, ఆకలి నుండి పుట్టిన బ్రతుకు కేకలు కూడా. అక్కడ వచ్చే డబ్బుతోనే ఇంటికి వెళ్తూ వెళ్తూ ఆ రోజున బ్రతకడానికి కావలసిన సరుకులు కొనుక్కుని వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఉన్నారు. ఆ తర్వాత ఎవరో చెప్తారు కూడా, రైలు ప్లాట్ఫామ్లోకి రాగానే పండగ వచ్చినంత సంబరం, సందడి అక్కడ చూడొచ్చు. అవును, ఇంతకీ చెప్పడం మర్చిపోయాను, పైన కురుస్తున్న భారీ వర్షాలకు ఇవాళ రావాల్సినటువంటి ప్యాసింజర్ రైలు అనేది రద్దయింది.